Welcome to our channel Manasa Devi Marriage Bureau. ఈరోజు వచ్చిన మొదటి సంబంధం గురించి మాట్లాడుకుందామండి. పేరు వచ్చేసి సురేష్ నాయుడు గారు, వయసు వచ్చేసి 43 సంవత్సరాలు, ఎత్తు వచ్చేసి 5.6, రెండో పెళ్ళి, భార్యకు విడాకులు అయిపోయింది, పిల్లలు లేరు. వృత్తి వచ్చేసి teacher job, government teacher job చేస్తున్నారు. వీరు గవర్నమెంట్ టీచర్ జాబ్ చేస్తున్నారు. జీతం వచ్చేసి 74,000 నుంచి 74,000 రూపాయల శాలరీ. తండ్రి గారు లేట్, అమ్మగారు శకుంతలమ్మ ఒక అన్నారు. అన్నయ్య వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ, సెటిల్ అయిపోయారు ఫ్యామిలీతో. సో సొంత ఇల్లు ఉందండి. నివాసం వచ్చేసి సూరారం హైదరాబాద్లో ఉంటారు. ఎవరైనా సెకండ్ మ్యారేజ్ వధువు అయినా, భర్త చనిపోయిన డివోర్స్ కానీ, ఎవరైనా డివోర్స్ వధువు అయినా, విడో వధువు అయినా, 35+ ఉన్న వధువు, ఎనీ క్యాస్ట్, బీసీఓసీలో ఏ క్యాస్ట్ అయినా వీళ్ళు చేసుకుంటారు. ఈరోజు వచ్చిన రెండవ సంబంధం గురించి మాట్లాడుకుందాం. ఈరోజు వచ్చిన రెండవ సంబంధం వచ్చేసి పేరు మంజుల, రెండో పెళ్ళి, వయసు వచ్చేసి 34 సంవత్సరాలు. వీళ్ళ డేట్ ఆఫ్ బర్త్ కంప్లీట్గా మనకు ఇవ్వలేదండి. 34 సంవత్సరాలు. కులం వచ్చేసి గౌడ్స్, ఎత్తు వచ్చేసి 5.4, చదువు వచ్చేసి 10th class చదువుకున్నారు. ఈ అసలు మంజుల గారు 10th class చదువుకున్నారు. ఒక పాప ఉంది, 7 ఇయర్స్ పాప ఉందండి. భర్త చనిపోయారు. నాన్నగారు బాలయ్య గౌడు, అమ్మగారు శంకరమ్మ. ఒక అక్క ఉంది, పెళ్ళి అయిపోయింది, వెల్ సెటిల్డ్ వాళ్ళు కూడా. ఒక తమ్ముడు, అతను కూడా పెళ్ళి అయిపోయింది. ఊరు వచ్చేసి భువనగిరి, యాదాద్రి భువనగిరిలో ఉంటారు వీళ్ళు. వీళ్ళది కూడా వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ. ఎవరైనా పాపను చూసుకుంటాను, మంజుల గారిని చూసుకుంటాను అనుకుంటే కూడా మీరు ఇల్లరికం కూడా వెళ్ళొచ్చు. ఈ ప్రొఫైల్ ఇల్లరికం వెళ్ళే వారికి సూటబుల్ మ్యాచ్. మీరు ఒకవేళ ఎనీ క్యాస్ట్, బీసీఓసీలో ఎనీ క్యాస్ట్ ఇల్లరికం వెళ్ళాలనుకుంటే మీరు నా కాంటాక్ట్ నెంబర్లకి కాల్ చేస్తే ఈ ప్రొఫైల్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఫ్రీగా కాదు, నా దగ్గర రిజిస్టర్ అయితేనే కంపల్సరీ నేను ప్రొఫైల్స్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఎందుకంటే మీరు చాలామంది అంటున్నారు, మేము చాలా మ్యారేజ్ బ్యూరోలో కట్టుకున్నాం కదా మేడం, కట్టిన తర్వాత మాకు పెళ్ళిళ్ళు సెట్ అవ్వట్లేదు, సో మేము మీ దగ్గర ఎలా కట్టుకోవాలని అడుగుతున్నారు. వాళ్ళ దగ్గర జెన్యున్ సర్వీస్ ఇస్తున్నా కూడా వాళ్ళ దగ్గర ఒరిజినల్ ప్రొఫైల్స్ ఉండకపోవచ్చు, జెన్యున్ ప్రొఫైల్స్ ఉండకపోవచ్చు. ఒకవేళ ఆల్రెడీ సెటిల్ అయిన పెళ్లి సెట్ అయిన సంబంధాలు ఉండొచ్చు, వాళ్ళకు వేరే ఆఫర్స్ ఉండి కూడా వద్దని ఉండొచ్చు. కానీ నా దగ్గర ఒరిజినల్ జెన్యున్ ప్రొఫైల్స్ ఉంటాయి, ఎప్పటికప్పుడు అయిపోతాయి. ఈ రోజు రిజిస్టర్ అయితే రేపటికల్లా పెళ్లి సెట్ అయిపోతాయి, ఖచ్చితంగా త్వరగా సెట్ అయిపోతుంది. నా దగ్గర రిజిస్టర్ అవుతే మీకే బెనిఫిట్. చాలామంది అడుగుతారు, అన్ని మ్యారేజ్ వదులుకొని మీ దగ్గర ఎందుకు రిజిస్టర్ అవ్వాలంటే మీ చాయిస్ అండి. బయట ట్రై చేయండి, ఇక్కడ గుడ్ సర్వీస్ పొందితే మీరు అక్కడే రిజిస్టర్ చేసుకోవచ్చు. సో ఈరోజు వచ్చిన రెండు సంబంధాల గురించి మనం మాట్లాడుకుందాం. రేపటి వీడియోలో మరి రెండు సంబంధాల గురించి మళ్ళీ కలుసుకుందామండి. నమస్తే.